హాయ్ అండి, Random Telugu lifestyle vlogs. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఉగాది ముందు రోజైతే షాపింగ్కి వెళ్ళాము. Bill chusi shock అయ్యాము. లాస్ట్లో బిల్ ఎంత వచ్చింది ఏందనేది కూడా చూపిస్తానండి. వచ్చిన తర్వాత సరుకులన్నీ సర్దుకుని ఇంకా కిచెన్ cleaning అయితే స్టార్ట్ చేశాను. ముందు రోజు నైటే కిచెన్ క్లీన్ చేసి పెట్టుకుంటే పండుగ రోజు చేయవలసిన పనులకు కొంచెం టైం ఎక్కువ ఉంటుందని ముందు రోజే క్లీన్ చేసుకుంటాను. ఈ వీడియోలోనే ఉగాది వ్లాగ్ను కూడా ఇంక్లూడ్ చేస్తున్నానండి. ఎందుకంటే ఉగాది రోజు ఎక్కువ వీడియో క్లిప్స్ అయితే తీయలేదు, కొంచెమే తీశాను. అందుకని ఈ వీడియోలోనే యాడ్ చేస్తున్నాను. అలానే గ్రోసరీస్ తెచ్చుకునేటప్పుడు కానీ స్టోర్ చేసుకునేటప్పుడు కానీ కొన్ని టిప్స్ని అయితే మీతో షేర్ చేస్తానండి. అవి మీకు యూజ్ఫుల్ అవుతాయి అనుకుంటున్నాను. ఫస్ట్ అయితే సూపర్ మార్కెట్ నుంచి సరుకులు తీసుకురాగానే ఏమేమి తీసుకున్నాం ఏంటనేది ఒకసారి అయితే చెక్ చేసుకుంటానండి. అలానే బిల్ కూడా చెక్ చేసుకుంటాను, అన్నీ సరిగ్గా ఉన్నాయా లేదని చెక్ చేసుకున్న తర్వాత వాటన్నిటిని స్టోర్ చేసుకుంటాను. అసలు ఎక్స్పెక్ట్ చేయలేదండి బిల్లు ఎలా వస్తుంది అని. ఎందుకు ఏమిటి అనేది వీడియోలో అయితే చెప్తాను. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. అలానే సూపర్ మార్కెట్ నుంచి మేమేమి తెచ్చుకున్నాం అనేది కూడా మీతో చెప్తాను. ఫస్ట్ అయితే వీటన్నిటిని తీసి కింద అయితే పెట్టుకుంటున్నాను. సరుకులతో పాటు కూరగాయలు కూడా తీసుకొచ్చుకున్నామండి. అవి అలానే ఉంచితే పాడైపోతాయని ఫస్ట్ అయితే అవి తీసి సర్దుకోవాలి. అలానే ఉగాది అంటే ఎక్కువగా గుర్తు వచ్చేది ugadi pachadi కదండి. Ugadi పచ్చడికి కావాల్సిన చింతపండు, బెల్లం ఇలాంటివన్నీ అయిపోయాయి. మెయిన్గా వాటి కోసమే వెళ్ళాము. వాటితో పాటు ఇవన్నీ కూడా తీసుకువచ్చాము. Ugadi pachadi కోసం కావాల్సిన మామిడికాయ, వేపపూత ఇవి కూడా దొరుకుతాయని వెళ్ళాము. కానీ అక్కడ వేపపూత అసలు దొరకలేదు. మామిడికాయలు కూడా పండినవి ఉన్నాయి, పచ్చివి అయితే అసలు లేవు. తోరణం కట్టడానికి మామిడాకుల వరకు అయితే తీసుకున్నాము, మిగిలినవి అయితే ఏమీ దొరకలేదు. మళ్ళీ పండుగ రోజు ఉదయం వెళ్ళి తీసుకోవాల్సి వచ్చింది. ఆ రోజు అయితే దొరికాయి, అప్పుడైతే తెచ్చుకున్నాము. చింతపండు బెల్లంతో పాటు ఇంకా కొన్ని సరుకులు అయితే తీసుకున్నాము. వేరుశనగపప్పు, పచ్చిశనగపప్పు, కందిపప్పు, మినపప్పు ఇలాంటివి తీసుకున్నాము. డైలీ టిఫిన్లోకి నార్మల్ దోశలు కాకుండా మిల్లెట్స్ దోశలు అయితే వేసుకుంటాము. అందులోకి రాగులు, జొన్నలు, కర్రలు అయితే తీసుకున్నాము. ఈ మిల్లెట్స్ దోశను నేను ఎలా ప్రిపేర్ చేస్తాననేది కావాలి అంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, వీడియోని అయితే షేర్ చేస్తాను. డైలీ టిఫిన్స్లోకి మిల్లెట్స్ దోశలతో పాటు స్ప్రౌట్స్ కూడా తినడం అలవాటు. వాటికి కావాల్సినవి వేరుశనగ పప్పు, పచ్చిశనగలు, పెసలు కూడా తీసుకున్నాను. ఒకటి shampoo bottle, bathroom tiles clean చేసుకోవడానికి బ్లీచింగ్ పౌడర్ లిక్విడ్ని అయితే తీసుకున్నాను. అంతకుముందు మేము చెన్నైలో ఉన్నప్పుడు మాకు దగ్గరలో ఉన్న సూపర్ మార్కెట్లో మనకి ఇంట్లోకి కావాల్సిన సరుకులన్నీ దొరికేవి కదండి. అక్కడ వాళ్ళు ఏమేమి యూస్ చేస్తారో అవే ఎక్కువగా దొరికాయి. మన తెలుగు వాళ్ళు యూస్ చేసేవి ఇడ్లీ రవ్వ కానీ చింతపండు కానీ ఇలాంటివి చాలా తక్కువగా దొరికేవి. దొరికేవి కానీ మన అంత టేస్ట్ ఉండేవి కాదు. కావాలి అనుకుంటే ఇంటి దగ్గర నుంచి తెచ్చుకునే వాళ్ళం. చింతపండు అయితే మరీ నల్లగా పులుపు ఎక్కువగా ఉండేదండి. కర్రీస్లో వేసినా కానీ అంత టేస్ట్ అనిపించేది కాదు. ఎండు కొబ్బరి కూడా అసలు దొరికేది కాదండి. ఒకవేళ మనకు కావాల్సినవి అక్కడ అడగాలి అన్నా కానీ భాష తెలియక కొన్నిసార్లు ఇంటి దగ్గర నుంచే తెచ్చుకునే వాళ్ళము. ఇప్పుడు మేము ఉంటున్న దగ్గర అయితే మనకు కావాల్సినవన్నీ దొరుకుతున్నాయండి. కానీ కొంచెం కాస్ట్ అయితే ఎక్కువగా ఉన్నాయి. ఇప్పుడైతే ఇంటి దగ్గర నుంచి ఏమైనా తెచ్చుకోవడం మర్చిపోయినా కానీ దగ్గరలో ఉన్న సూపర్ మార్కెట్లో అయితే తెచ్చుకుంటున్నామండి. అంత ఇబ్బంది అయితే లేదు.
ఇంట్లో కావాల్సిన సరుకులన్నింటినీ తీసుకున్నామో లేదో ఒకసారి అన్ని చెక్ చేసుకున్న తర్వాత ఇలా కంటైనర్స్లో అయితే స్టోర్ చేసుకుంటున్నాను. వీటిని స్టోర్ చేసుకునేటప్పుడు కొన్ని టిప్స్ని అయితే షేర్ చేస్తానండి. ఇలా వేరుశనగ పప్పుల్ని డైరెక్ట్గా ఇందులో వేసి స్టోర్ చేయడం వల్ల ఎక్కువ రోజులు ఫ్రెష్గా అయితే ఉండవండి. మ్యాక్సిమం ఫ్రెష్గా ఉన్న వేరుశనగ పప్పే దొరుకుతాయి, కానీ అవి కొంచెం పచ్చిగా అయితే ఉంటాయండి. వాటిని రెండు మూడు గంటలు ఎండలో ఎండపెట్టుకుని అప్పుడు స్టోర్ చేసుకుంటే పురుగులు పడకుండా ఉంటాయి. లేదంటే ఇలా డైరెక్ట్గా వేయడం వల్ల పురుగులు అయితే వస్తాయండి కొన్ని రోజులు. ఇలా మనం స్టోర్ చేసుకున్న కంటైనర్స్ మనం తెచ్చుకున్న క్వాంటిటీ కన్నా కొన్నిటికి తక్కువ పట్టచ్చు, కొన్ని మిగిలిపోతూ ఉంటాయి. ఇందులో వేసుకోగా మిగిలినవి కవర్లో పెట్టి అలానే వదిలేయకుండా వాటికి క్లిప్స్ కానీ లేకపోతే రబ్బర్ బ్యాండ్ కానీ పెట్టి ఫ్రిడ్జ్లో కానీ తడి తగిలిన ప్లేస్లో కానీ పెట్టుకుంటే పాడవకుండా ఉంటాయి, ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉంటాయండి. ఇప్పుడు వచ్చేది సమ్మరే కాబట్టి ఇలాంటి పప్పు దినుసులు బయట పెట్టినా కానీ బాగానే ఉంటాయి. అలానే శనగపిండి, బియ్యపిండి ఇలాంటివి తెచ్చుకుంటూ ఉంటాం కదా, అవి బయట పెడితే యూస్ చేసినా యూస్ చేయకపోయినా కొన్ని రోజులకి పురుగు అనేది పట్టేస్తూ ఉంటుంది. వాటిని మాత్రం ఖచ్చితంగా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉంటాయి, అసలు పురుగు పట్టవండి, బాగుంటుంది. అలానే సరుకులను ఇలా స్టీల్ బాక్సుల్లో కానీ గ్లాస్ జార్స్లో కానీ ప్లాస్టిక్ వాటిలో స్టోర్ చేసుకుంటూ ఉంటాం కదా, వాటిలో వేసిన సరుకులు అయిపోయిన వెంటనే వాటిని క్లీన్ చేసుకుని మరలా కొత్తవి వేసుకుంటే ఎక్కువ రోజులు పాడవకుండా ఉంటాయండి. అందులో వేసిన సరుకులు యూస్ చేయడం అయిపోయేంత వరకు బాగానే ఉన్నాయి కదా అని వాటిని క్లీన్ చేయకుండా అందులోనే వేసినా కానీ పాడైపోతాయండి. ఖచ్చితంగా క్లీన్ చేసి మళ్ళీ కొత్తవి అయితే వేసుకోవాలి. వీటినైతే నేను ఉగాదికి ముందే కిచెన్ మొత్తం డీప్ cleaning చేశాను, అప్పుడైతే క్లీన్ చేసుకుని పెట్టుకున్నాను. అందుకని ఇప్పుడైతే వీటన్నిటిలో వేసుకుంటున్నాను. ఇలా మినపపప్పు కానీ కందిపప్పు కానీ పచ్చిశనగపప్పు ఇలాంటివన్నీ పాడవకుండా ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉండాలి అంటే వాటిని బాక్స్లో వేసే ముందు కానీ వేసిన తర్వాత కానీ పైన దాల్చిన చెక్క, లవంగం, బిర్యానీ ఆకు వేస్తే అసలు పురుగులు పడవండి. ఒకవేళ మీరు వీటిని ప్లాస్టిక్ వాటిలో స్టోర్ చేసుకున్నట్లయితే కొంచెం సాల్ట్ని కనుక వేసి స్టోర్ చేసుకున్నా ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉంటాయి. ఇలా స్టీల్ బాక్స్లో కనుక స్టోర్ చేస్తున్నట్లయితే సాల్ట్ను వేయకండి, ఎందుకంటే సాల్ట్ వేయడం వల్ల స్టీల్ అనేది పాడైపోతుంది. అందుకని నేను ఎప్పుడు కూడా బిర్యానీ ఆకు కానీ లవంగం కానీ దాల్చిన చెక్క కానీ వేసి స్టోర్ చేసుకుంటాను. ఈ స్టీల్ బాక్స్లో అయితే సాల్ట్ అసలు వేయనండి. ప్లాస్టిక్ బాక్స్లో స్టోర్ చేసుకున్న వాటిల్లో అయితే సాల్ట్ వేస్తాను. రేషన్ బియ్యం కానీ లేకపోతే నార్మల్ బియ్యం కానీ స్టోర్ చేసుకున్నప్పుడు ఎక్కువగా పురుగులు పడుతూ ఉంటాయి కదా, ఎక్కువ రోజులైతే ఫ్రెష్గా ఉండవు. అలాంటప్పుడు కూడా అందులో సాల్ట్తో పాటు దాల్చిన చెక్క, లవంగం కూడా వేసి స్టోర్ చేసుకుంటాను. అసలు పురుగులు అనేవి ఉండవండి అయిపోయేంత వరకు. ఇలా చింతపండుని కానీ సాల్ట్ని కానీ కల్లుప్పుని కానీ స్టోర్ చేసుకునేటప్పుడైతే వాటిని ఖచ్చితంగా ప్లాస్టిక్ వాటిలోనే వేసి ఉంచుతానండి. ఎందుకంటే పులుపుకి స్టీల్వి పాడవుతూ ఉంటాయి కదా, సాల్ట్ కూడా స్టీల్వి పాడవుతాయి. అందుకని ప్లాస్టిక్ వాటిలో అయితే స్టోర్ చేసుకుంటాను. కొన్నిసార్లు చింతపండుని వేసేటప్పుడు అడుగున పేపర్ వేసి పెడతానండి. ఏమైనా పొరపాటున ఎప్పుడైనా తడి చేయి పెట్టినప్పుడు పాడవకుండా ఉంటుంది, ఆ తేమని పేపర్ పీల్చుకుంటుందని పేపర్ అయితే వేసి పెడతాను. ఇప్పుడైతే పేపర్ వేయలేదండి. ఇలా అన్నిటిలో స్టోర్ చేసుకోవడం అయిపోయిన తర్వాత ఒక్కొక్కటికైతే ర్యాక్లో సర్దుకుంటున్నాను.
ఇందులో స్టోర్ చేయగా మిగిలిన వాటిని అయితే క్లిప్ కానీ రబ్బర్ బ్యాండ్ కానీ పెట్టి ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకున్నాను. సూపర్ మార్కెట్లో ఎక్కువగా ఫ్రూట్స్ కానీ వెజిటేబుల్స్ కానీ పేపర్ కవర్స్లోనే ప్యాక్ చేసుకోవాలి కదా, అందులోనే ఉంటే అవి పాడైపోతాయని అవి కూడా తీసి వెజిటేబుల్స్ని ఫ్రూట్స్ని కూడా సర్దుకున్నాను. ఎక్కువైతే ఏమీ తీసుకోలేదు, కొంచెమే తీసుకున్నాము. ఫ్రెష్గా అయితే లేవండి, ఎప్పుడు ఫ్రెష్గా ఉండేవి. ఇప్పుడు పండగ టైం కావడం వల్ల ఫ్రూట్స్ వెజిటేబుల్స్ అయితే అన్నీ అయిపోయాయి, కొంచెమే తెచ్చుకున్నాము. తర్వాత కిచెన్ cleaning అయితే స్టార్ట్ చేశాను. ఫస్ట్ అయితే స్టవ్ మొత్తం క్లీన్ చేసుకుంటున్నాను. స్టవ్ పై ఉన్న జిడ్డు మరకలు, ఆయిల్ మరకలు పోవడానికి ఫస్ట్ అయితే సోప్తో బాగా స్క్రబ్ చేసుకున్న తర్వాత క్లాత్తో మొత్తం తుడుచుకుంటున్నాను. రెండు మూడు సార్లు క్లాత్ని వాష్ చేసి సోప్ మొత్తం పోయేంత వరకు తుడుచుకుంటున్నానండి. స్టవ్ పైన వాటర్ పోసి క్లీన్ చేసేటప్పుడు బర్నర్స్ పైన బౌల్ని అయితే బోర్లించి అప్పుడైతే క్లీన్ చేసుకుంటాను. ఇప్పుడు నార్మల్గా క్లీన్ చేసుకుంటున్నాను కాబట్టి క్లాత్తో మొత్తం క్లీన్ చేసుకుంటున్నాను. స్టవ్ పైన మొత్తం క్లీన్ చేయడం అయిపోయిన తర్వాత స్టవ్ కిందన కూడా అదే క్లాత్తో క్లీన్ చేసుకుని కౌంటర్ టాప్ మొత్తం తుడుచుకుంటాను. ఇలా స్టవ్ని మంగళవారం శుక్రవారం తప్ప మిగిలిన అన్ని రోజుల్లో ఇలానే క్లీన్ చేసుకుంటాను. ఇలా స్టవ్ని క్లీన్ చేయని రోజుల్లో కానీ ఎక్కువగా డీప్ ఫ్రై ఐటమ్స్ చేసినప్పుడు స్టవ్ పైన జిడ్డు మరకలు ఉంటాయి కదా, స్టవ్ పై ఉన్న జిడ్డు మరకలు గట్టిగా స్క్రబ్ చేసి క్లీన్ చేస్తే ఈజీగా పోతాయి. టైల్స్ మీద ఉన్న జిడ్డు మరకలు తొందరగా పోవు కదా, అవి త్వరగా పోవాలి అంటే సోడా ఉప్పు నిమ్మకాయ కలిపి ఆ వాటర్ని స్ప్రే చేసి ఒక పావు గంట పాటు అలానే వదిలేసి అప్పుడు క్లీన్ చేసుకుంటే జిడ్డు మరకలు అస్సలు ఉండవండి. బాగా జిడ్డుగా ఉన్న మొండి మరకలైనా ఈజీగా పోతాయి. క్లీన్ చేసుకునేటప్పుడు నార్మల్ వాటర్తో కాకుండా కొంచెం హాట్ వాటర్తో క్లీన్ చేసుకుంటే ఎక్కువసేపు స్క్రబ్ చేసే పని లేకుండా ఈజీగా పోతాయి. అలానే టైల్స్ పైన జిడ్డు మరకలు త్వరగా పోవడానికి స్టీల్ స్క్రబ్బర్ని యూస్ చేస్తే ఈజీగా పోతాయి. రోజు స్ప్రౌట్స్ తినడం అలవాటు అని చెప్పాను కదండి, ఆ రోజు కూడా స్ప్రౌట్స్ అయితే చేసి పెట్టాను. నెక్స్ట్ డే కూడా ఉంటాయని అలానే ఉంచాను. అలానే పండగ రోజు చేసుకోవడానికి కొంచెం శనగలు మినపప్పు కూడా నానబెట్టుకున్నాను. షింక్లో ఉన్న అంట్లన్నింటిని కూడా క్లీన్ చేసి పెట్టుకున్నాను. సూపర్ మార్కెట్లో బిల్ అయితే రెండు వేల మూడు వందల పద్దెనిమిది రూపాయలు అయితే వచ్చిందండి. ఇంత తక్కువ వస్తుందని ఎక్స్పెక్ట్ చేయలేదు. మూడు వేలు నాలుగు వేలు ఎక్కువ వస్తుంది అనుకున్నాము, కానీ చాలా తక్కువ వచ్చింది. ఉగాది అలాగే రంజాన్ ఫెస్టివల్స్ ఉండడం వల్ల ఆఫర్స్ అయితే ఎక్కువ ఉన్నట్టున్నాయి, అందుకనే బిల్ అయితే చాలా తక్కువ వచ్చింది. అంతకుముందు ఇవే సరుకులకి మాకు బిల్ చూస్తే చాలా ఎక్కువ అనిపించేదండి. తీసుకున్న సరుకులేమో తక్కువగా, వచ్చిన బిల్ అయితే ఎక్కువగా అనిపించేది. ఈ వీడియో అయితే పండుగ రోజు కంటిన్యూషన్ అండి, మార్నింగ్ తీసినది. ఆ రోజు ముగ్గు అయితే పండుగ థీమ్ వచ్చేలాగా మామిడి పిందెలతో ఇలా చిన్న డిజైన్ అయితే వేసుకున్నాను. ముగ్గు అయితే సింపుల్గా వేశాను. ముందు రోజు నైటే కిచెన్ మొత్తం క్లీన్ చేసి పెట్టుకున్నా కదా, మార్నింగ్ అయితే ముగ్గు వేసిన తర్వాత ఇల్లు మొత్తం మాప్ పెట్టేసి స్నానం చేసి పూజ అయితే చేసుకున్నాను. ప్రసాదం చేయడానికి ముందు రోజు నైటే శనగలు మినపప్పునైతే నానపెట్టుకున్నాను కదా, కొంచెం గారెలు శనగలు అయితే వండుకున్నాను. ugadi pachadi కూడా చేశాను. అమ్మ వాళ్ళకి ఎక్కువగా ఉగాది పండగకి కొత్త మినుములతో గారెలు అయితే చేసుకుంటారండి, అందుకని నేనైతే గారెలు చేసి ప్రసాదంగా అయితే పెట్టాను. వీటితో పాటు ugadi pachadi కొంచెం శనగలు కూడా చేసి పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను.
ఇలా ఈ సంవత్సరం ఉగాది పండుగను సింపుల్గా అయితే చేసుకున్నాము. మీకు మీ కుటుంబ సభ్యులకందరికీ విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. కొత్త ఆశయాలు, కొత్త లక్ష్యాలతో ఆరోగ్యంగా ముందుకు సాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. మరి మీరు ఈ పండుగను ఎలా సెలబ్రేట్ చేసుకున్నారనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలానే గ్రాసరీస్ని స్టోర్ చేసుకోవడానికి నాకు తెలిసిన కొన్ని టిప్స్ని అయితే మీతో షేర్ చేసుకున్నాను కదా, అవి మీకు యూస్ఫుల్ అనిపిస్తే ప్లీజ్ వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేస్తారు అనుకుంటున్నాను. మరొక మంచి యూస్ఫుల్ అయ్యే వీడియోతో మీ ముందుకైతే వస్తాను. Thanks for watching. Keep smiling.